ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశం విశ్వాసం యొక్క మార్గం. విశ్వాసం యొక్క మార్గం. దేవుని వాక్యం చదువుకుందామండి. న్యాయాధిపతుల గ్రంథం ఏడవ అధ్యాయం రెండవ వచనం. మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే దయచేసి చూడండి. యెహోవా గిద్యోనుతో ఇలా అనెను, నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు. ఇశ్రాయేలు నా బాహుబలము, నాకు రక్షణ కలుగు చేసిన అనుకుని నా మీద అతిశయించుదురేమో. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ ఉదయకాల సమయంలో మరి దేవుడు ఏ రీతిగా ఆ గిద్యోనికి ఆ వాళ్ళ సైన్యానికి దేవుడు ఇచ్చిన గొప్ప విజయాన్ని మనం చూస్తున్నాం. అంటే తక్కువ ఆ సైన్యం ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు. రెండు వేల పదిహేడులో జరిగిన ప్రపంచ కప్పు అర్హత మ్యాచ్లో అంతగా ఎవరికి తెలియని ఆ ట్రినిడాడ్ మరియు టొబాగో జట్టు తమ కంటే ఆ యాభై ఆరు స్థానాలు పై ర్యాంకింగ్లో ఉన్న ఆ యుఎస్ఏ పురుషుల జాతీయ జట్టును ఓడించి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. దేవుని స్తోత్రములుగాక. రెండు డాష్ ఒకటితో కలత చెందిన యుఎస్ఏ జట్టును రెండు వేల పద్దెనిమిది ప్రపంచ కప్పు నుండి తొలగించింది. ఆ ప్రపంచ కప్పు ఈ యొక్క ఆ చిన్న దేశం ఈ ట్రినిడాడ్ మరి టొబాగో జట్టు వారు సంపాదించుకున్నారు. ఈ ట్రినిడాడ్ మరియు టొబాగో యొక్క విజయం కొంతవరకు ఊహించనటువంటిది, ఊహకు అందనటువంటిది. ఎందుకంటే యునైటెడ్ స్టేట్స్ జనాభా మరియు వనరులు చిన్న కరేబియన్ దేశాన్ని మరుగున పడేసి ఉద్వేగ ఉద్వేగపూరితమైన జట్టును ఓడించడానికి ఆ అధిగమించలేని ప్రయోజనాలు సరిపోలేదు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, నీ చిన్న జీతం ద్వారా, నీ చిన్న ఉద్యోగం ద్వారా, నీ చిన్న సంఘం ద్వారా దేవుడు బలమైన కార్యాలు జరిగించాలని ఆశపడుతున్నాడు. నీ చిన్న విశ్వాసంతో, ఆవగించేంత విశ్వాసం ఉన్నట్లయితే దేవుడు బలమైన కార్యాలు జరిగిస్తానని వాక్యంలో వాగ్దానం చేశాడు. కనుక మాది చిన్న సంఘం, మాది చిన్న జీతం, మాది చిన్న కుటుంబం అని భయపడుతున్నారు. అందుకే చిన్న మంద భయపడొద్దని ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. గిద్యోను మరియు మిద్యానీయులు కాదు మరి చరిత్రలు కూడా మనం చూసినట్లయితే ఇలాంటి నిరాశ ఎదురైంది. కొద్ది మంది యోధులు గల ఒక చిన్న సమూహానికి మరియు ఒక పెద్ద సైన్యానికి మధ్య జరిగిన పోరాటం ఇది.
నిజానికి ఇశ్రాయేలు సైన్యం ముప్పై వేల కంటే మరి ఎక్కువగా ఉన్నారు, ఎక్కువ యోధులు కలిగి ఉండేది. అయితే ప్రభు ఆ సంఖ్యను మూడు వందల యోధులకు కుదించాడు. కావున ఆ దేశం వారి విజయం దేవునిపై ఆధారపడి ఉందని, వారి గొప్ప సైన్యం బట్టి కాదని, వారి ఖజానాలో ఉన్న డబ్బు వల్ల కాదని, వారి నాయకుల వల్ల నైపుణ్యం వల్ల కాదని నేర్పించడానికే ప్రియ ప్రభు కొద్ది మంది ద్వారా దేవుడు తన బలమైన కార్యాలు జరిగించాడు. మీరు న్యాయాధిపతుల గ్రంథం ఏడో అధ్యాయం మొదటి నుంచి ఎనిమిదో వచనాలు చూసినట్లయితే ఆ చరిత్ర కనబడుతుంది. దేవుని బిడ్డలారా, మనం దేవునిపై ఆధారపడి విశ్వాస మార్గంలో ముందుకు సాగినప్పుడు దేవుడు తన బలమైన కార్యాలు జరిగిస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డ, నువ్వు ఏ విషయంలో కూడా నువ్వు అపజయం పాలు కావు. నీ దేవుడు ఏ విషయంలో నువ్వు నీ బిజినెస్ విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ, బిడ్డల విషయంలో కానీ, ఆ మరి ఏ విషయంలోనైనా దేవుడు బలమైన కార్యాలు మీ బా మీ చిన్న జీతం ద్వారా, చిన్న ఆదాయాల ద్వారా దేవుడు జరిగించగలరు. ఆ మరి ఆ గిద్యోనుతో గిద్యోను విషయంలో కూడా ఇదే చూస్తున్నాం. దేవుడు గిద్యోనుతో తన ప్రజలు గర్వపడకుండా ఉండటానికి అతనితో ఉన్న సైన్యాన్ని తగ్గించమని చెప్పాడు. గిద్యోనుతో ఉన్న జనులు గిద్యోనుతో కలిసి యుద్ధానికి వెళ్ళడానికి ఇశ్రాయేలు ముప్పై రెండు వేల మంది వచ్చారు. కానీ దేవుడు గిద్యోనుతో తన సైన్యం చాలా ఎక్కువని చెప్పాడు. దేవుని ఉద్దేశం ఏంటంటే దేవుడు గిద్యోనికి తక్కువ సైన్యంలో సైన్యాన్ని ఇచ్చి వారి ద్వారా మిద్యానులను ఓడించి ఓడించాలని దేవుడు ఆశపడ్డాడు. దీని ద్వారా ఇశ్రాయేలు దేవుని శక్తిని గురించి, ఆయన యొక్క మహిమను గురించి, ఆ మహిమకు తెలుసుకుంటారని ఆ మరి వాళ్ళు గర్వించకుండా దేవుడు గిద్యోనుతో ఎక్కువ మంది సైన్యం ఉంటే వారు తమ సొంత శక్తితో గెలిచామని గర్వపడకుండా దేవుడు తక్కువ సైన్యం ద్వారా తన బలమైన కార్యం జరిగించాడు. దేవుని స్తోత్రం. ఆయన సైన్యములకు అధిపతి యెహోవా. గర్వం దేవుని పనికి అడ్డొస్తుందండి. దేవుని బిడ్డ, దేవుడు నిన్ను దీవించినట్లయితే, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నట్లయితే, నువ్వు ఉన్నత స్థాయికి వెడుతున్నట్లయితే దేని బట్టి కూడా ధర మరి నువ్వు గర్వించవద్దు. నీ విద్యను బట్టి కానీ, ఉద్యోగాన్ని బట్టి కానీ, నీ అందాన్ని బట్టి కానీ, దేని బట్టి కూడా మనం గర్వించడానికి మరి ఆస్కారం లేదండి. గర్వించేవాడు ప్రభుని బట్టి అతిశయించాలి. కాబట్టి దేవుడు వారిని తగ్గించి తన శక్తిని తెలియజేయాలనుకున్నాడు. గిద్యోనుకు దేవుడు గొప్ప విజయం ఇచ్చాడు. తక్కువ మందితో సై తక్కువ సైన్యంతో తన శక్తిని చూపించాడు. మనం చూడగలిగేది లేదా కొలవగలిగే విషయాలపై మన నమ్మకాన్ని, విశ్వాసం ఉంచినట్లు శోధన కలిగిస్తుంది. అయితే అది విశ్వాసం యొక్క మార్గం కాదు. చాలాసార్లు ఇది కష్టంగా ఉన్నప్పటికీ మనం దేవునిపై ఆధారపడటానికి సిద్ధంగా ఉన్నప్పుడు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైనని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదే వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ విశ్వాస మార్గంలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు దేని విషయంలో కూడా మనం భయపడము, భయపడక్కర్లేదు, బలహీనలు కాక్కర్లేదు. దేవుడు నిన్ను బలపరిచి నిన్ను బలముగా ఈ నెలలో బా ప్రభు వాడుకోగలడు. మనం జయించలేము మరియు అనర్హులము అనిపించినప్పటికీ మనం ధైర్యంగా మరియు విశ్వాసంతో పరిస్థితులకు వెళ్ళవచ్చు. విశ్వాసం కర్తవ్యం దాన్ని కొనసాగించేవాడైన ప్రియ ప్రభు వైపు చూస్తూ దేవునికి ఇచ్చిన చిన్న విశ్వాసంతో, ఆవగించేంత విశ్వాసంతో ప్రభుల ముందుకు సాగు. దేవుడి ద్వారా బలమైన కార్యాలు జరిగిస్తాడు. మరియు ఉనికి మరియు శక్తి మనలో మరియు మన ద్వారా అద్భుతమైన పనులు చేయగలడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరిచి, విశ్వాసంలో ధైర్యపరిచి, బలపరిచి ప్రభుల ముందుకు సాగుడు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాం తండ్రి. నీ కార్యాలు ఎంత అద్భుతం ప్రభా. ఎక్కువ మందితో కాకుండా తక్కువ మంది ద్వారా నీ బలమైన కార్యాలు, నీ బాహుబలాన్ని ఇశ్రాయేలుకు నిరూపించి నాయన మా తండ్రి వారిని ఆశ్చర్యపరిచావు నాయన. అవును తండ్రి, నువ్వు ఎంతైనా గొప్ప దేవుడు నాయన. నీ స్తోత్రాలు చెల్లించినావు నాయన. ఇదిగో ఈ వర్తమానం ఎంతమంది వింటే వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ బాగుగా దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఎవరైతే సమస్యల్లో, కష్టాల్లో, వేదనలు, అనారోగ్యాలు తన ప్రియులు పోగొట్టుకొని నాయన బాధపడుతున్న వారు అందరి పట్ల బలమైన కార్యం జరిగించుకోండి. సీరియస్ కండిషన్లో ఎమర్జెన్సీ నాయన హాస్పిటల్లో ఉన్న బిడ్డలు మీరు కనికరించి స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని పడేస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల్లో మరి ఉన్నత విద్యలు అభ్యసించి ఉద్యోగాలు లేక బాధపడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికివాడలు ఆయా రాష్ట్రాల ప జరిచిన పరిచయం దీవించండి. దీని దా నీ దీనదాసును, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డ, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్ని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.